చూడండి మామ ఎలా ఉన్నాయో క్రిస్పీగా, మనకు చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత క్రిస్పీగా అయితే ఉంటాయి అన్నమాట కాల్చిన తర్వాత ఇవైతే. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food and village. అందరికీ నమస్తే మామ. ఈరోజు మనము టేస్టీ టేస్టీగా క్రిస్పీగా తిన్న కొద్దీ తినాలనిపించే కోడి కాళ్ళ ఫ్రై చేయబోతున్నాం. ఏంద్రా రే ఈ కోడి కాళ్ళ ఫ్రై ఏంది, ఈ పంది మాంసం ఫ్రై ఏంది, ఏంద్రా రే కొత్తగా ఈ పిచ్చి పిచ్చి వంటలు ఏంద్రా అనుకోకండి. మన వంటలు మొత్తం అలాగే ఉండబోతున్నాయి. ఇక ముందు నుంచి కూడా కొంచెం వెరైటీ వెరైటీ కుకింగ్ చేయబోతున్నాం. ఖచ్చితంగా వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. ఓకే మామ, మనకైతే వాటర్ అయితే మసులుతున్నాయి కదా. ఇప్పుడు ఆ కోడి కాళ్ళని ఇందులో ముంచుకొని పొట్టు అంత వీకాలి. ఇప్పుడు ఈ కాళ్ళని నేను వాటర్లో ముంచి వీక్తా మామ. ఇట్లా ఎమ్మడే వాటర్లో ముంచి ఈ పొట్టుని ఇట్లా పట్టుకొని ఇట్లా గుంజితే ఇట్లా వచ్చేస్తుంది పొట్టు. ఇట్లా పొట్టు అనేది ఒకటి సింపుల్గా మనకు రావాలన్నమాట. చూడండి, పొట్టు తీయకముందు ఈ విధంగా పచ్చగా ఉంటుంది. పొట్టు తీసిన తర్వాత కొంచెం తెల్లగా అయితే మారుతుంది అన్నమాట కాలు. దీన్ని మొత్తం పొట్టు తీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా అన్ని కాళ్ళు కూడా మనమైతే ఈ విధంగా మొత్తం పొట్ట తీసుకోవాలన్నమాట. అయితే ముందుగా పొట్ట తీసుకున్నాం కదా మామ, దీన్ని ఒకసారి మంట మీద వేసి కాపుకోవాలి. ఈ విధంగా కాపుకోవాలి కాసేపు. ఇట్లా కాల్చుకుంటే చిన్న చిన్న బూరు ఇట్లా ఉన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది అన్నమాట మనకైతే. ఇట్లా మంట మీద కాపుకోవాలి మంచిగా. మనమైతే ఈ విధంగా అంటే హెచ్చిపచ్చిగా కాల్చినామండి. ఇప్పుడు మనము ఇగో ఈ గోరు కడిగేసుకోవాలి. ఇగో ఈ ఉంది కదా, ఇగో ఇక్కడ ఈ నుంచి కొంచెం ఈ కుడక అనేది ఉంటుంది కదా, కుడక అంటాం మేమైతే, దీన్ని కొంచెం తీసేయాలి. ఈ గోరు కడిగేసుకోవాలి. మధ్యలో అరికాల మధ్యలో ఇది ఉంది కదా, ఇగో ఇక్కడ ఇగో ఇది కొంచెం కడిగేసుకోవాలి. మొత్తం ఇవన్నీ సేమ్ అలాగే కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలో చూద్దాం మరి. ఇగో ఈ విధంగా కొద్దిగా మధ్యలో కూడా కడిగేసుకోవాలి ఇట్లా. ఇగో అండి, ఇగో ఈ విధంగా మొత్తం మనమైతే ప్రతి కాయని కూడా కడిగేసుకోవాలి. ఓకే మామ, మనమైతే మొత్తం పసుపు వేసుకొని మంచిగా నీట్గా అయితే కోడి కాళ్ళని కడిగి పక్క అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము కోడి కాళ్ళని మ్యారినేషన్ చేసుకుందాం. ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనమైతే ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందామండి. నేనైతే ఫస్ట్ అల్లం అయితే వేసుకుంటాను. ఒక స్పూన్ దాకా అల్లం అయితే వేసేసిన. కొద్దిగా పసుపు, ఎందుకంటే నేను ఫస్ట్ కోడికాయలు వేసిన కాబట్టి కడిగేటప్పుడు కొద్దిగా వేస్తున్నా.
సరిపడా ఉప్పు వేస్తున్నా, ఒక 2 స్పూన్ల కారం, 3 స్పూన్లు వేసుకున్న ప్రాబ్లం లేదు. కొద్దిగా అంత మిరియాల పొడి, ఒక సగం స్పూన్ దాకా ధనియాల పొడి, కొద్దిగా అంత చికెన్ మసాలా, ఒక 3 స్పూన్ల కార్న్ఫ్లవర్ పౌడరు, ఒక సగం చెక్క నిమ్మకాయ. మొత్తం మ్యారినేషన్ చేసుకుందాం. ఇప్పుడు మనము కొద్దిగా అంత యాలైతే యాడ్ చేస్తాను నేనైతే. కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాండి, మనకి ఇంకా పొడి పొడిగా ఉన్నాయి కదా మసాలా అనేది, కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. మనకు మొత్తం జోరుగా అయిపోవాలన్నమాట మసాలా అనేది, కోడికాయలకు మంచిగా పట్టుకోవాలి కదా, అందుకనే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి కలుపుతున్నా. ఇక చూడండి, ఈ మాత్రం అయితే పేస్ట్ అయితే ఉంచుకున్నా, ఎందుకంటే కోడి కాళ్ళలో మనం వాటర్లో కలుపుకున్నాం కాబట్టి కోడి కాళ్ళకనే వాటర్ అయితే ఉంటాయి అన్నమాట, అందుకనే కొంచెం గట్టిగానే ఉంచిన. ఇప్పుడు కోడి కాళ్ళు అయితే వేసుకుందాం, అందులోనే కలుపుకుందాం మంచిగా. మసాలా మొత్తం ఆ కోడికాళ్ళకి అన్నిటికి పట్టాలి, పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఓకే మామ, మనమైతే మొత్తం మ్యారినేషన్ చేసుకున్నాం కదా కోడికాయలని. ఇప్పుడు మంట మీద ఆయిల్ పెట్టుకొని మనం ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం దీన్ని అయితే. ఓకే మామ, ఆయిల్ అయితే వేడైంది. మనమైతే ఇప్పుడు కోడికాయలు అయితే వేసుకుందాం. మనం కోడికాళ్ళు వేసిన ఏమంటే కలపద్దు, కలిపితే కోడికాయలు అనేది మసాలా మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఒక 2-3 నిమిషాలు అలాగే ఫ్రై అయిన తర్వాత అప్పుడు కోడికాయలని కొంచెం తిప్పేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల దాకా మనమైతే ఈ కోడికాయలను ఫ్రై చేసుకోవాలి. లోపల బొక్క కూడా మనకు మంచిగా కుక్ కావాలన్నమాట. లోపల బొక్క అనేది మంచిగా నీట్గా ఉడికిన తర్వాత అప్పుడైతే కోడికాయలని మనం తీసుకోవాలి. అంచేపు దాకా మీడియం ఫ్లేమ్లోనే మనమైతే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి తిప్పుకుందాం మన కోడికాయలని.
ఒకసారి మనమైతే తీసుకుందామండి. మనకైతే ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు తీసుకుందాం. ఒక ట్రిప్కు 4 కోడికలు అయితే ఇస్తాను నేనైతే. చూడండి మామ ఎలా ఉన్నాయో క్రిస్పీగా, మనకు చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత క్రిస్పీగా అయితే ఉంటాయి అన్నమాట కాల్చిన తర్వాత. ఇవైతే ఇంకో ఈ విధంగా అయితే ఉన్నాయి. మనం ఇంకో ట్రిప్ అయితే వేసుకుందాం ఇప్పుడు. ఓకే మామ, మనమైతే లాస్ట్ ట్రిప్ అయితే వేసుకున్నాం. ఇగో లాస్ట్ ట్రిప్ అయితే ఇస్తాను నేను. ఓకే, ఇప్పుడు మనం అయితే వీటిని టేస్ట్ చూద్దాం. బాబా బాబా బాబా, చూస్తే చూడండి మామ, ఓవరాల్గా మనకైతే కోడి కాళ్ళ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ కాల్ని అలా ఒక్కసారి మనమైతే టేస్ట్ చూద్దాం మామ, ఎలా వచ్చిందో మీకైతే ఇప్పుడు చెప్పబోతున్నా. ఓకే మామ, మనమైతే ఇప్పుడు ఒక కాలు తీసుకొని టేస్ట్ చూద్దాం. వేడివేడిగా ఆ క్రిస్పీగా అయితే ఉంటాయి అన్నమాట ఈ కాళ్ళు అయితే. ఇలా చించుతూ ఉంటే ఆ పొగలు కక్కి కాళ్ళని తీసుకొని ఆ లోపల బొక్కని కూడా మొత్తం కచ్చబిచ్చ నవలి మింగేస్తాం అనమాట మనమైతే. అంత టేస్టీ అయితే ఉంటుంది ఇది కాలు అయితే. ఎక్సలెంట్. చూసారా మామ, kodi kaalla fry recipe ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి, బాయ్.